Hello all, welcome back to my channel. ఈరోజు నేను గోంగూర వేరుశనగ చట్నీ చేస్తున్నానండి. ముందుగా ఒక కట్ట నేను గోంగూర తీసుకున్నానండి. ఒక టమోటో, ఒక 6-7 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్పు శనక్కాయ పప్పులు, ఇవన్నీ తీసుకున్నానండి. తర్వాత ఏం చేయాలంటే నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు వేరుశనగ పప్పులు వేసుకున్నానండి. వేసుకొని బాగా వేపుకున్నాను. వేపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ పోసుకొని మనం ముందుగా చూసాం కదా, గోంగూర, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, టమోటో అన్నీ వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి. బాగా మగ్గేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. శనక్కాయలు వేపుకున్న తర్వాత మనము కొద్దిగా పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదండి, ఆ పచ్చిమిరపకాయలని కూడా కొద్దిగా ఆయిల్ పోసేసుకొని అవి కూడా వేపుకోవాలండి. చూద్దాం అది ఎలాగో వీడియోలో చూసేద్దాం. ఆ ప్రాసెస్ అంతా ఎలాగో వీడియోలో చూద్దాం.
తర్వాత నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా చెనిక్కాయ పప్పులు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకుంటానండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం గోంగూర, టమోటా అవన్నీ మగ్గించుకున్నాం కదండి, అవి తీసుకెళ్ళి తర్వాత మనం మళ్ళీ దానిని మొత్తం అంతా పచ్చడిలాగా నూరేసుకోవాలండి. అది ఎలాగో చూద్దాం వీడియోలో. చూసారు కదండి, ఇలాగ బాగా మెత్తగా నూరుకునేసేసి గిన్నెలోకి తీసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉందని చేసుకొని తిన్నాం మేము, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, హెల్త్కి కూడా మంచిదండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది చట్నీ అయితే. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.